జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
నాయకత్వం! సోనియా గాంధీ గారి నాయకత్వం! చెరుకు శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
బీఆర్ఎస్ వాళ్ళు చేసినటువంటి పాదయాత్ర, అది పాదయాత్ర కాదు, మీరు పొర్లదండ యాత్ర చేయాలి. బీఆర్ఎస్ ప్రభుత్వము గతంలో ముత్యంరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్న టైంలో ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆనాడు లింగారెడ్డిపల్లి నుంచి చెప్పేల వరకు బీటీ రోడ్డు చేయడం ఆయన ఘనతనే. అలాగే కాస్లాబాద్ నుంచి మోతే వరకు బీటీ రోడ్డు చేయడం ఆయన ఘనతే. ప్రస్తుతము ఇప్పుడు మల్లిపల్లిలో ఉన్న మల్లిపల్లి నుండి వీరెడ్డిపల్లి వరకు బీటీ రోడ్డు చేయడం ఆయన ఘనతనే. మరియు కొండాపూర్ నుంచి, ఇప్పుడు మన ఆశ్రమం నుంచి కొండాపూర్ వరకు చేసిన ఘనత ముత్యంరెడ్డి గారిదే. ఆయన చేసిన పనులు తప్ప ఏ ఒక్క పని చేయని ఈ బీఆర్ఎస్ ప్రభుత్వము, మీరు చాలా మాట్లాడుతున్నారు కదా, ఒక్కొక్కరు బిల్లుల కోసము అది అని. నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. ఈ ప్రొసీడింగ్ 2022లో వచ్చింది. 2022లో కాస్లాబాద్ నుంచి మోతే వరకు, అక్కడ నుంచి మోతే కమాన్ వరకు అని వాళ్ళు ఏదో వాగ్దానాలు చేస్తుర్రు. మీరు ఏ వాగ్దానాలు చేసినా మీరు చర్చకు రండి. ఏ గ్రామ పంచాయతీ ఎన్నుకుంటారో మీరు చర్చకు రండి. ఏ గ్రామ పంచాయతీ అయినా ఎన్నుకోండి. అదేవిధంగా మేము చేసిన అభివృద్ధి రేవంత్ రెడ్డి గారు ఏం చేసిరని మాట్లాడుతున్నారు. ఇలా ఒక్కొక్క ఆడపిల్లని అడిగితే వాళ్ళే చెప్తారు ఫ్రీ బస్సు ఎంత ఉపయోగమో. అదేవిధంగా రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి. ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వము 10 ఏళ్లలో 1 లక్ష కూడా ఏనికి వీలు కాలే. ఒకసారి 25,000, ఒకసారి 50,000, ఆ 50,000 వరకే మీ రుణమాఫీ అనేది ప్రజలందరికీ తెలుసు. మీరు ఏదో స్థానిక సంస్థలు వస్తున్నాయి కాబట్టి మేము పాదయాత్ర చేస్తాము, ఇట్లా బోర్ల దండాలు ఇస్తాము, మోకాళ్ళ మీద నడుస్తాము అని మీరు మా మాటలు మానుకోండి. ఇకనైనా మీరు ప్రజల వద్దకు వెళ్తే మొన్న ఎంపీ స్థానాల్లో ఒక జీరో వచ్చింది. ఆ ఎంపీ స్థానాలలో మీకు జీరో రావడం సిగ్గుచేటు. ఏది ఎంచుకున్నా నిన్న ఒక నాయకుడు మాట్లాడుతుండు, మా శ్రీనివాస్ రెడ్డి గురించి మాట్లాడుతుండు. శ్రీనివాస్ రెడ్డి గురించి మాట్లాడే అర్హత ఆ బీఆర్ఎస్ నాయకులకు లేదు.
బీఆర్ఎస్ కార్యకర్తలు, బీఆర్ఎస్ నాయకులు పాదయాత్ర అని చేయడం, మరి మేము ప్రభుత్వంలోకి ఫామ్ చేసుకొని ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఫామ్ అయి 2 సంవత్సరాలు పూర్తి కాలేదు, 20 నెలలైతుంది. ఇప్పటికే మొత్తం ఏదో మేము మొత్తం చేసి వాళ్ళకు చూపియాలని వాళ్ళొక ఆందోళన, వాళ్ళకొక భయం పుట్టి రేపు స్థానిక ఎలక్షన్లో కూడా మనకు పుట్టగతులు ఉండయని కాంగ్రెస్ మీద ఏదో బురద చల్లడానికి పాదయాత్రలని అదే అని ఇదే అని ఏదో కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అయ్యా, నేను ఒకటి అడుగుతున్నాను, ఇలా 20 నెలలు కాలే మాకు, 10 సంవత్సరాలు మీరు ప్రభుత్వంలో ఉన్నారు.
మరి ఈ దీనికి వచ్చిన ఫండ్ ఎక్కడెళ్ళింది? ఈ రోడ్ల గురించి వచ్చిన ఫండ్ను కేటాయించిన దాన్ని దేని ఖాతాలో వేసిర్రు? ఎవరి ఖాతాలో వేసుకున్నారు? మరి ఆ రోజు మన ముఖ్యమంత్రి గారు మన అందే రోడ్ను శాంక్షన్ చేస్తే, మరి 10 సంవత్సరాలుగా మీరు ఎమ్మెల్యే మీరే, ఎంపీ మీరే, మరి మీకు కళ్ళు కనిపించలేదా? మరి అలాగే కాస్లవాద నుండి రుద్రారం అక్కడ వరకు ఉన్న రోడ్డు, ప్రతి రోడ్డు మీద పోయిన ఈ ఎమ్మెల్యేకు కళ్ళు కనిపించలేదా? మరి ఈ ఎమ్మెల్యే ఆ రోజు ఎంపీగా ఉన్నప్పుడు మరి మీరు ఏం వర్క్ చేసిర్రు, ఏం డెవలప్ చేసిర్రు? ఏ ఒక్క పనైనా చేసిన చరిత్ర ఉందా మీకు? కేవలం బీఆర్ఎస్ బడా నాయకుల దగ్గర చిన్న నాయకులు బతకాలి. ఆయన ఇయ్యాలే, ఈయన ఇంటిని దూరించుకోవాలి తప్ప ఒక రైతును కానీ, ఒక నిరుద్యోగిని కానీ, ఒక ఉద్యోగిని కానీ పరామర్శించిన చరిత్ర మీకుందా? ఎవరా మిమ్మల్ని రోడ్లు చేయదన్నప్పుడు మీకు ప్రొసీడింగ్ రాలేదా? మరి ఒక అందెలో జెడ్పీటీసీగా, ఒక అందే విలేజ్లో జెడ్పీటీసీగా లింగం గారు ఉన్నారు. మరి మీరు ఏం డెవలప్ చేసిర్రు? మా మిడిదొడ్డి మండలానికి మీరు తీసుకొచ్చిన ఒక్క వర్క్ చరిత్ర ఏందో చూపియండి. మరి మీకు సాత కాలేదు అందరు రోడ్డు వేసుకోవడానికి. మరి ఆ రోజున్న ఎమ్మెల్యే ఇదే ఎంపీగా ప్రభాకర్ అని ఉన్నప్పుడు మీరు ఎన్నో పనులు చేసుకున్నాడు, అందరు రోడ్డు వేసుకోవడానికి రాలేదా? ఈ రోజు మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. 20 నెలలల్లా.